NSK PLUS సమర్పణ. ప్రొద్దుటూరులోని స్థానిక దస్తగిరిపేటలో ఉన్న తక్వా స్కూల్ కరెస్పాండెంట్ మరియు Face Junior College and Coaching Centre director అయిన ఎండి షాకీర్ ఖురేషి గారు ముస్లిం మైనార్టీ నాయకులలో, ధార్మికులలో ఒకరు. విద్య ఒకటే సమాజంలో మార్పు తేవడానికి ఉపయోగపడుతుందనే విశ్వాసంతో ఆయన పేద ముస్లిం పిల్లలకు అతి తక్కువ ఫీజుతో విద్యను అందిస్తూ వస్తున్నారు. ముస్లింలలో పేదరికం కారణంగా ఫీజు చెల్లించలేని వారికి ఆయన 8 లక్షల పైగా ఫీజుని మాఫీ చేసినందుకు ముస్లిం వర్గాలలో స్థానికంగా ఆయనకు మంచి గుర్తింపు లభించింది. భారతదేశంలోనే నీట్ కోచింగ్కై ప్రఖ్యాతిగాంచిన ఫేస్ కోచింగ్ సెంటర్ని ఆయన స్థానిక మోడంపల్లి వీధి ఎదురుగా ప్రారంభించారు. ఈ విధమైన ఆయన సేవలను గుర్తించి ఏసియా ఇంటర్నేషనల్ కల్చర్ అకాడమీ వారు ఆయనకు డాక్టరేట్ ప్రదానం చేశారు. ఇందుకు ఆయనకు బంధువులు, మిత్రులు, ఆత్మీయులు కలిసి తక్వా స్కూల్ ప్రాంగణంలో అభినందన సభని ఏర్పాటు చేసి ఘనంగా సత్కరించారు. ఈ వివరాలను యూట్యూబ్ వీక్షకులు వీక్షించగలరు.
ఏషియా ఇంటర్నేషనల్ కల్చర్ అకాడమీ వారు కర్ణాటక నుంచి డాక్టరేట్ అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ డాక్టరేట్ అవార్డు అందుకునే సమయంలో నేను, మా అన్నగారు గౌసులాజం టీచర్ గారు కూడా వెళ్ళాము అక్కడికి. ఈ సామాజిక సేవా కార్యక్రమాలు చేసిన వారికి ఈ కల్చర్ అకాడమీ వారు ఈ డాక్టరేట్ అవార్డును అందిస్తున్నారు. మంచి ముఖ్య గర్వకారణంగా మేము భావించి మన దస్తగిరిపేట ప్రొద్దుటూరు ముస్లిం సోదరునికి ఒక మా తమ్ముడు షాకీర్ ఖురేషి గారికి డాక్టరేట్ అవార్డు రావడం గర్వకారణంగా మేము భావిస్తూ ఈ యొక్క సన్మాన కార్యక్రమం ఇక్కడ తక్వా స్కూల్లో నిర్వహించడం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమానికి వచ్చినటువంటి అతిథులకు, ముఖ్య అతిథులకు అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు మీకు.
ఈ Asia international cultural academic వారు గుర్తించి ఒక డాక్టరేట్ అవార్డు ఇవ్వబడింది నాకు. ఈ సందర్భంలో మన పెద్దలు, మత పెద్దలు, ఎడ్యుకేషన్ పెద్దలు, మన సొసైటీ వాళ్ళు, మన టీచర్స్ వారందరూ వచ్చి ఈ సభలో పాల్గొని ఈ సభని సంతోషంగా జయప్రదం చేశారు. అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నెక్స్ట్ ఈ అవార్డు వచ్చిందని, ఈ అవార్డు వచ్చిన తర్వాత ఇంకా నేను బాధ్యతగా ఉంటాను. ఇంకా ఏం స్టూడెంట్ కానీ, ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఎవరికైనా ఎట్లా సపోర్ట్ కావాలా, ఎలాంటి సపోర్ట్ కావాలన్నా కూడా వాళ్ళకు నా సాయం చేసినంత వరకు సాయం వాళ్ళకు తప్పకుండా సాయం చేస్తూ ఉంటాను. వాళ్ళు ఇచ్చిన ఈ అవార్డుకు నేను నా దగ్గర పదాలు లేవు అసలు ఏం చెప్పాలా, ఎట్లా ఇది ఇంత పెద్ద డాక్టరేట్ అవార్డు వచ్చింది అంటే ఇది చాలా పెద్ద బాధ్యత. ఇది ఈ బాధ్యత నేను తప్పకుండా ఈ బాధ్యతను న్యాయం చేస్తానని నేను అందరికీ మన సభలో ఉన్న వాళ్ళ ముందర అందరినీ నేను మాటిస్తున్నాను. ఇన్షాల్లా ఇంకా దేవుని దయ వల్ల నేను ఈ ఎడ్యుకేషన్ని ఇంకా డెవలప్మెంట్ చేస్తూ, ఇంకా కార్పొరేట్ లెవెల్లో పిల్లలకు ఎడ్యుకేషన్ ఇస్తూ, వాళ్ళకు రేపు బయటకు పోయిన ప్లాట్ఫామ్లో ఎక్కడి నుంచి వచ్చినారా అంటే ఫలానా స్కూల్ నుంచి వచ్చాను, ఫలానా కాలేజ్ నుంచి వచ్చాను, తక్కువ స్కూల్ నుంచి వచ్చాను అని చెప్పి గర్వంగా చెప్పుకునే పేస్ ఐఐటి నీట్ అకాడమీ కూడా ఉంది. అక్కడ కూడా మనం అదే విధంగా మేము ఇన్షాల్లా కష్టపడి వాళ్ళకు స్టూడెంట్స్ న్యాయం చేస్తామని మాటిస్తున్నాను.